సుఖాంతమైన నైజీరియా భారీ కిడ్నాప్, మూడు వందల మంది పిల్లలు విడుదల. ఆఫ్రికాలోని నైజీరియాలో రెండు వారాల క్రితం కిడ్నాప్కు గురైన మూడు వందల మంది పాఠశాల విద్యార్థులను కిడ్నాపర్లు ఎట్టకేలకు విడుదల చేశారు. భద్రతా ఏజెన్సీల సమన్వయం, చక్కని వ్యూహ రచనలతో ఇది సాధ్యమైందని స్థానిక అధికారులు మీడియాకు తెలిపారు. కడూనా రాష్ట్రం కురీగా పట్టణంలోని ఓ పాఠశాల నుంచి విద్యార్థులను ఈ నెల ఏడున సాయుధ వ్యక్తులు కిడ్నాప్ చేశారు. అడ్డుకునేందుకు యత్నించిన ఓ వ్యక్తిని కాల్చి చంపారు. విద్యార్థులను తమతో పాటు సమీపంలో ఉన్న అడవులకు తీసుకెళ్లారు. చిన్నారుల్లో పన్నెండేళ్లలోపు ఉన్నవారే దాదాపు వంద మంది వరకు ఉన్నారు. వారిని విడుదల చేసేందుకు ఐదు కోట్లు ఇవ్వాలని, లేకపోతే పిల్లలను చంపేస్తామని బెదిరించారు. అయితే నైజీరియా అధ్యక్షుడు టినుబు మాత్రం పిల్లలను ఒక్క పైసా చెల్లించకుండా విడుదల చేస్తానని ప్రతిజ్ఞ చేశారు. చెప్పినట్టుగానే ఒక్క పైసా చెల్లించకుండా కిడ్నాప్కు గురైన వారందరినీ విడిపించారు. ఈ ఘటనపై కడునా రాష్ట్ర గవర్నర్ ఉబా సని ఓ ప్రకటన విడుదల చేశారు. విద్యార్థులను క్షేమంగా విడుదల చేసేందుకు యత్నించిన నైజీరియా అధ్యక్షుడు బోలా టినుబుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ విషయంలో టినుబు తీసుకున్న చొరవకు ధన్యవాదాలు తెలిపారు. భద్రతా ఏజెన్సీలు తీసుకున్న వ్యూహాలతోనే ఇది సాధ్యమైందని అన్నారు. నైజీరియా భద్రతా సలహాదారు దగ్గరుండి ఈ ఆపరేషన్ను పర్యవేక్షించారని కొనియాడారు. వారి చొరవతోనే పిల్లలు బయటకు వచ్చారని వెల్లడించారు. ఉత్తర నైజీరియాలో పిల్లల అపహరణ ఉదంతాలు గతంలోనూ ఉన్నా ఇంత భారీ సంఖ్యలో జరగడం కలకలం రేకెత్తించింది. ఇటీవల ఈ కిడ్నాప్లు దేశంలోని వాయువ్య, సెంట్రల్ ప్రాంతాలకు కూడా పాకాయి. సాయుధ దుండగులు నగదు కోసం గ్రామస్తులను, విద్యార్థులను లక్ష్యంగా చేసుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు పద్నాలుగు వందల మంది విద్యార్థులు కిడ్నాప్ అయ్యారు.